Hi friends, welcome to my channel Vijji Arts and Vlogs. Maharashtra సిరీస్లో మనము డే వన్ చూసాం కదా, డే టూలో ఇంకొక అద్భుతమైన ఒక కోట గురించి మీకు చూపించబోతున్నాను. ఒకసారి అటు చూడండి, అద్భుతమైన కోట ఇదంతా. ఇది ఎక్కడుందంటే బీదర్లో ఉంది. bidarfort అని చెప్తారు దీన్ని. ఇప్పుడు మన ఈ కోటల యొక్క చరిత్ర గురించి చూస్తే, ఫస్ట్ ఈ కోటల చరిత్ర చెప్తే మనకు చోళులు పాలించినారు ఇక్కడ, తర్వాత కాకతీయులు పాలించినారు. ఆ తర్వాత నాలుగు పద్నాలుగు వందల ఇరవై ఏడవ సంవత్సరంలో గుల్బర్గాని రాజధానిగా చేసుకొని బహమాని అలావుద్దీన్ అనే అతను పాలించాడు. ఆ గుల్బర్గా తర్వాత ఇక్కడ బీదర్లో ఈ కోట కట్టి ఇక్కడ నుంచి పరిపాలన స్టార్ట్ చేశాడు. ఎన్నో అద్భుతాలు ఉన్నాయి ఈ కోటలో. స్విమ్మింగ్ పూల్స్ అని, గగన్ మహలు, రాణిగారి బంగళా, ఇంకా రాజుగారికి పట్టాభిషేకం చేసిన ప్లేసు మొత్తం. ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి. ఎందుకంటే ప్రేమంట సినిమా ఉంది కదా, అందులో ఒక సాంగ్ ఉంది, ఆ సాంగ్ ఇక్కడే షూట్ చేశారు. ఇంకా డర్టీ పిక్చర్లో ఒక సాంగ్ ఉంది, అది కూడా ఇక్కడే షూట్ చేశారు. అట్లా చాలా సినిమాలు షూట్ చేశారు. చాలా పెద్ద కోట ఇది. మెయిన్గా మనము ఎన్నో కోటలు చూసాము, సిద్ధవటంలో కోటలు, మన ఊర్లో ఇంకా గోల్కొండ ఫోర్ట్ ఇట్లాంటివి చూసాం కదా. అలాంటిగా అలాంటి కోటలా ఉండదు ఇది, ఇంకా ఏదో వెరైటీగా ఉంటుంది. పద మనం మంచిగా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి ఫ్రెండ్స్. అద్భుతమైన ఒక ప్లేస్కి వచ్చాము ఇప్పుడు మనము. ఈ bidarfort నుంచి ఒక్క ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఇక్కడ ఒక మదరసా అనేది ఉంది. మదరసా ఆఫ్ మొహమ్మద్ గవానీ అనేది దీని ప్లేస్, ఈ పేరు. ఇక్కడ కాలేజీలో ఇదొక కాలేజ్ అనమాట. ఆ కాలంలో ఐదు వందల యాభై సంవత్సరాల క్రితం కాలేజ్ ఇది. ఇక్కడ ముస్లిం పిల్లలు సౌదీ అరేబియా నుంచి, పర్షియన్ నుంచి, ఇంకా మన దేశంలో ఉన్న ముస్లిమ్స్ ఇక్కడే చదువుకునే వాళ్ళు ఆ కాలంలో. ఇది బహమనీ సుల్తానీ కాలంలో పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నుంచి ఆ కాలంలో మొహమ్మద్ గవానీ అనే అతను ఈ కాలేజీని కట్టించాడు. చూద్దాం పదండి ఇప్పటి నుంచి ఎంత బాగుందో ఈ ప్లే ప్లేసు చాలా అద్భుతంగా ఉంది. ఇంత పెద్ద కాలేజీ ఆ కాలంలోనే కట్టించారంటే మాటలు రావట్లేదు అసలు. చూడండి అసలు ఆ స్ట్రక్చర్స్ కానీ ఇది ఇప్పుడు మీరు చూడబోయేది కోట ఎంట్రన్స్ ఫస్ట్ గేట్. ఇది చూడండి, ఇది ఫస్ట్ గేటు కోటలోకి ఎంట్రన్స్ అయ్యేదానికి. ఇప్పుడు ఆ గేటుకి ఒక తలుపు చూడండి ఎలా ఉందో, దానికి మేకులు లాంటివి గట్టిగా ఉన్నాయి చూడండి, సూదిగా. ఎందుకంటే అది ఏనుగులతో ఏనుగులు వచ్చి అటాక్ చేసినా కూడా అవి గుచ్చుకుంటాయి కాబట్టి అవి అటాక్ చేయలేవు, అందుకని అవి పెట్టారు. మనము ఫస్ట్ గేట్ నుంచి వచ్చేసాము. ఇప్పుడు ఫస్ట్ గేట్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. దాని తర్వాత సెకండ్ గేటు వస్తుంది. సెకండ్ గేటు దగ్గరికి వెళ్దాం పదండి. ఇంకా ఈ సెకండ్ గేట్ తర్వాత మూడో గేట్ కూడా వస్తుంది. ఆ మూడో గేటు దాటిన తర్వాత ఇప్పుడు మనం కోటలోకి ఎంటర్ అయినట్టు. అంటే మూడు గేట్లు ఉన్నాయన్నమాట ఈ కోటకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో గేట్ ఇది. సరే ఆ తలుపులు చూడండి, ఇనుప తలుపులు ఇవి. ఎంత ఇనుప ఎంత గట్టిగా ఉన్నాయంటే అబ్బా. ఈ కాలం ఈ కాలంలో అంతా కల్తీ ఇనుపలు, ఇనుప గేట్లు. ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి ఇవి. ఒక్కసారి ఆ వ్యూ చూడండి, మనము వచ్చిన వ్యూ, బ్యాక్ సైడ్ వ్యూ, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, అట్లా ఉంది వ్యూ. ఆ గేటు, ఆ కోటలు, ఆ గోడలు. ఇక్కడ చూస్తే ఇంకా ఇక్కడ ఒక రౌండ్గా ఉంది చూడండి పైన. ఎంత ఇది ఇంత హైట్గా ఎందుకు కట్టారంటే ఇది గాలి అనేది రావడానికి. పైన రౌండ్గా ఉంది కదా, దానికి టోంబు, ఆ టోంబుకి విండోస్ లాగా ఎక్సలెంట్గా ఉంది ప్లస్. లోపలికి వచ్చిన వెంటనే మనకు సైడ్న జే సైనికులు ఉండే స్థావరాలు ఉన్నాయి, అవి చూద్దాం పదండి. ఇప్పుడు ఇక్కడ ఒక విచిత్రమైన బావి ఉంది. ట్రిపుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్ని లాస్ట్లో క్లైమాక్స్లో వేస్తారు కదా, బంధిస్తారు కదా, అలాంటి బావి ఇక్కడ ఉంది చూడండి ఒకసారి. ఇక్కడ కూడా అలానే చేసేవాళ్ళు. రాజ్యంలో ఎవరన్నా శిక్ష తప్పు చేస్తే వాళ్ళకి శిక్షగా ఇక్కడ ఇక్కడ వేసేవాళ్ళు, దీంట్లో బంధించేవాళ్ళు. చాలా లోతుంది బావి ఇది, దీంట్లో వేస్తే పైకి రాలేదు వాళ్ళు. ఇందాక మనం బావి చూసాం కదా, ఇప్పుడు మనము సైనికులు స్థావరాలు చూపిస్తాం అండి. అంటే సైనికులు నివసించే ప్లేస్ అనమాట. ఇక్కడ ఉంది, చూపిద్దాం రండి, చూద్దాం పదండి. ఇదే సైనికులు అందరూ నివసించే ప్లేస్ అనమాట ఇది. చూడండి, వాళ్ళ ఇల్లు, గోడౌన్ లాగా, గెస్ట్ హౌస్ లాంటిది వాళ్ళకి. రాజ్యంలోకి ఎంటర్ కావాలంటే తలుపులు తట్టుకొని రావాలి, తలుపులు పగలగొట్టి.
ఇక్కడ నివసించే
కానీ ఆ తలుపులు స్ట్రాంగ్గా ఉన్నాయి. ఒకవేళ ఆ తలుపులు పగలగొట్టుకొని రాలేకపోయినా బయట నుంచి ఎంటర్ కావాలంటే అది కూడా లేకుండా చేశారు ఇక్కడ. అది ఎలా అంటే ఇక్కడ చూడండి, మొత్తం ముసళ్ళ ముసళ్ళని నింపేవాళ్ళు ఇక్కడ గుంతలు తవ్వి. చూడండి ఎలా ఉందో, ఎంత లోతుందో. ఇక్కడంతా నీళ్లు ఉండేవి ఒకప్పుడు. ఆ నీళ్ళ మధ్యలో ముసళ్ళని వదిలేవాళ్ళు అన్నమాట. అంటే నీటిలో ఈదుకుంటూ రావడానికి కూడా లేకుండా అలా చేశారు. ఇప్పుడు మనము థర్డ్ గేట్ నుంచి లోపలికి వెళ్దాం పదండి. అప్పుడే అసలైన కోట మనం చూడగలం. థర్డ్ గేట్ నుంచి మనం లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో మ్యూజియం ఉంటుంది మనకి, అది మాత్రం మీరు మిస్ అవ్వకండి.
ఈ bidar ఫోర్ట్లో అత్యంత ముఖ్యమైనది చూడాల్సిన ప్లేస్ ఏంటంటే ఈ మ్యూజియమే ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ మ్యూజియంలోకి ఎంట్రన్స్ ఉంది కానీ వీడియోగ్రఫీ, ఫొటోస్ తీసుకోకూడదు. కానీ మేము మన సబ్స్క్రైబర్స్ కోసము, వ్యూవర్స్ కోసము ఇలా దొంగచాటుగా వీడియో తీయడం జరిగింది. ఈ మ్యూజియంలో ఏమేమి ఉంటాయంటే, మ్యూజియం ఈ బీదర్లో పురాతన వస్తువులు, ఇంకా బహమనీ సుల్తానేట్స్ వాడిన ఖడ్గాలు, కత్తులు, ఫిరంగి గుండ్లు, బుల్లెట్స్, ఇంకా వాళ్ళు ఆ కా వాళ్ళ కాలంలో దొరికినటువంటి టైల్స్, కప్పులు, సాసర్సు. ఇవి చూడండి టైల్స్, ఇవన్నీ ఎంత మోడల్స్లో ఉన్నాయి చూడండి టైల్స్. ఇవి వచ్చేసి ఫిరంగి ఫిరంగి వస్తువులు, ఇవి పార్ట్స్ పార్ట్స్గా విడిపోయాయి. ఇంకా ప్లేట్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ మ్యూజియము. మీరు డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మిస్ అవ్వద్దు ఈ మ్యూజియంని చూడడము. ఇవి చూడండి ప్లేట్స్. ఇక్కడ చూస్తే మనకు కత్తులు, ఇవి గన్స్ అన్నమాట. ఇవి ఫిరంగి గుండ్లు, ఇంకా ఫిరంగి సామాగ్రి. ఇవి గన్స్. ఇంత పెద్ద గన్స్ నేను ఎక్కడా చూడలేదు ఫ్రెండ్స్, ఏ ఫోర్ట్లో ఏ మ్యూజియంలో చూడలేదు. అవి ఎలా వాడేవారో కూడా అసలు ఆశ్చర్యంగా ఉంది. ఎంత పెద్ద గన్స్ అవి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఆ గన్స్ చూస్తే. ఈ గన్స్ చూడడం కోసమైనా ఈ ఈ ఫోర్ట్కి రావాలి ఖచ్చితంగా. మొత్తం ఐరనే. ఇవి వచ్చేసి వాళ్ళ వెపన్స్, ఆర్మ్స్ అండ్ ఆర్మరీ. మొత్తం చేతి చేతికి వాడేవి, సూట్ ఉంటుంది కదా, వార్ సూటు, ఇంకా బుల్లెట్స్. ఇవి చూడండి నట్లలా ఉన్నాయి కానీ అవి బుల్లెట్స్ అన్నమాట. కత్తులు, గొడ్డలి, చాలా బరువు ఉంటాయి ఇవి వాడడానికి, చూడడానికి కూడా, చూడడానికి అంత ఐరన్ మొత్తం. ఇక మ్యూజియం చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా కోట చూద్దాం పదండి.
మనకు పెద్ద పెద్ద ఫిరంగి గుండ్లు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద ఫిరంగి గుండ్లు. ఈ లేప అసలు మనుషులు అనేవాళ్ళు లేపగలరా ఇది? ఆ కాలంలో ఈ ఫిరంగుల్లో ఇది పెట్టి పేల్చితే ఇంకా చచ్చేటోళ్ళు, ఇంకా మనుషులు బతికేవాళ్ళు కాదు. ఎంత పెద్ద పెద్ద ఫిరంగులు ఉన్నాయి, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి ఫిరంగి గుండ్లు.
ఎంత పెద్ద పెద్ద కోట ఇది, చాలా పెద్ద కోట. ఇలాంటి కోట నేను ఎప్పుడు చూడలే. ఈ కోటలోని ఎన్నో అద్భుతాల్లో ఇప్పుడు మనం చూసేది ఇంకొక అద్భుతం. అది ఏంటంటే ఆ కాలంలో ఇక్కడ తప్పు చేసిన వాళ్ళ ఖైదీలకు జైల్లో వేసేవాళ్ళు. చూడండి జైలు ఎంట్రన్స్ ఎలా ఉందో. ఇదొక డిజైన్, ఇదొక చిన్న టోంబు. ఎంత బాగుందో డిజైన్ కదా. పాలరాతితో కట్టినారు ఇది, కానీ కాలక్రమేణా ఇలా తయారైంది. ఇప్పుడు మనం జైల్లోకి వెళ్దాం పదండి. ఫిరంగి గుండు కూడా ఉంది ఇక్కడ, సగం ఫిరంగి గుండు. ఆహా బా, ఇలాంటి జైలు నా జీవితంలో ఎక్కడా చూడలేదు. ఇప్పుడుండే జైల్లో ఒక జైల్లో అసలు ఎంత స్పేస్ ఉంది చూడండి వాళ్ళకు, ఎంత బాగుందో జైలు ఇది. చాలా మంచి జైలు ఉన్నట్టుంది ఇది. ఖైదీలు కూడా ఎంతో సంతోషంగా ఇక్కడ బతుకుతూ ఉంటారు. రావడానికి కూడా తప్పులు చేస్తున్నారేమో మరి. అంత జైలు చూడండి ఎంత బాగుందో, ఎంత ప్లేస్ ఉంది అసలు. ఒక్కొక్క జైల్లో ఒక్కొక్క గదిలో ఒక ముప్పై మంది ఉండొచ్చు. కానీ శిక్షలు మాత్రం భయంకరంగా ఉండేవి ఇక్కడ. బావిలో వేయడాలు. ఇదైతే క్లోజ్లో ఉంది, నట్టు బిగించేశారు ఇక్కడ తాళం వేయకుండా. ఎంత బాగుంది జైలు ఇది. చూసారా ఆ కాలంలో ఎలా ఉన్నాయి జైల్స్. ఫ్రెండ్స్, నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ కోట ఇంత దూరం వచ్చి మేము ఇవన్నీ చూపిస్తున్నాం కదా, మా కోసం వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ ఒకటి ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి. మేము మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ మీకు చూపిస్తాం. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి.
ఇది జైలు ఉన్నట్టుందా? ఇది ఒక రూమ్, ఒక ఒక ఫ్యామిలీ ఉండొచ్చు ఈ రూమ్లో. ఇది ఒక ఖైదీ, ఇద్దరు ఖైదీలు ఉండే జైలు చూడండి ఎలా ఉందో. ఇస్తే హ్యాపీగా సంసారం పెట్టుకోవచ్చు ఇక్కడ, అంత బాగుంది. ప్రతి గది అట్లే ఉంది, ఇలానే ఉంటాయి. ఇక్కడ ఒక మనకి ఒక ఫిరంగి ఉంది, చూద్దాం పదండి. ఎంత ఐరన్ అది, దానికి ఐరన్ ఎంత ఖర్చు అవుతుంది అసలు. ఆ కాలంలో ఎలా తయారు చేస్తారు ఈ ఫిరంగులు ఏమో అర్థమే కావట్లేదు. అన్నీ శిథి శిథిలావస్థకు వచ్చేసినాయి. ఇలాంటివి కాపాడుకోవాలి మనం. చూడండి ఫిరంగి ఎలా ఉందో. ఈ ఫిరంగిలో ఇక్కడ కొడితే అది దూసుకెళ్ళేది. ఎంత బాగుంది చూడు ఫిరంగి ఇది. ఎంత ఐరన్ దీనికి వాడారు, ఇంత ఐరన్ ఎలా ఆ కాలంలో తయారు చేశారో ఆశ్చర్యంగా ఉంది అసలు.
ఇప్పుడు చూసినట్టువన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఇంకో ఎత్తు. గ్రీనరీగా ఉంది చూడండి. ఇక్కడ రాణిగారు నివసించే గార్డెన్ ఇది. లోపల ఫౌంటైన్ కూడా ఉంది, చూపిస్తాను పదండి. ఫౌంటైన్ కూడా ఉంది చూడండి. ఇక్కడ గేట్ వేశారు. ఎక్కడ చూడండి ఫౌంటైన్. ఫౌంటైన్ చూడండి, ఆ కాలంలోనే ఎంత డిజైన్ అసలు. ఆ డిజైన్ ఇప్పుడు కూడా చేయలేరు, అంత బాగుంది డిజైన్. వా ఎక్సలెంట్.
ఇంతటితో మన bidarfort కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నది వెనక ఫోన్ ఫౌంటైన్ వెనకాల దర్గాలు ఉన్నాయి. అది పెద్ద ద దేశంలోనే అత్యంత అతిపెద్ద దర్గాలలో ఇది కూడా ఒకటి. ఇంకా గార్డెన్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ వీడియో చూసినందుకు చాలా thanks friends. దయచేసి మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మళ్ళీ మరీ మంచి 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 వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.